శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి మండలం పెద్ద స్థానంలో గల ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వైఖరిపై శనివారం గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రధానోపాధ్యాయుడు దిష్టిబొమ్మతో గ్రామస్తులు, విద్యార్థులు ర్యాలీ చేపట్టి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఒక ఉపాధ్యాయుడిపై ఉద్దేశ్యపూర్వకంగా అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ అంశంపై హెచ్ఎం అభ్యంతరకరంగా మాట్లాడారని ఆరోపించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగానే తెలుగు టీచర్పై లేనిపోని అభండాలు వేశారని అన్నారు. ప్రధానోపాధ్యాయుడికి కులం పిచ్చని, అందుకే ఇలా తెలుగు టీచర్పై నిందలు మోపి ఆయన్ను సస్పెండ్ చేయించారని అన్నారు. అనంతరం హెచ్ఎం కులం పేరుతో దూషించిన ఆడియోని విలేకరులకు వినిపించారు.
ఉండొద్దా?
మీడియా మీడియా
తప్పు చేసారో లేదు అంత రూల్స్ ఏంటి?
అరే సార్, అది క్వశ్చన్ తెలియదు క్వశ్చన్
ఆవిడ వచ్చి తేవాలి అక్కడికి.
క్వశ్చన్ తెలిసి మాట్లాడే వాళ్ళని తిట్టడం కాదు, గట్టిగా
పక్కా. అది కాదు, ఆ హెచ్ఎం సార్ ఆ మాస్టర్లో ఈ రెండు వచ్చి దొరబడి కొట్టింది ఆవిడ, ఆవిడకి ఇక్కడ పిలిపించాలి. అది కీడు చెయ్యాలి.
సార్ వచ్చి డ్యూటీలో జాయిన్ అయ్యేటట్టు చేయాలి.
చెయ్య ఆ సార్కి రమ్మను. ఈ నిన్న నిన్న తల మీద ఈ పొద్దు తల మీద లేచిపోయిందా? జ్వరం వెళ్ళిపోయిందా? ఎంతమంది అలా చేస్తాడు? ఎవరొద్దా? మా లంజా కొడుకు చుట్టూ పని పట్టింది. ఎస్సీ వాళ్ళొద్దా? ఏం నాటకం అది?
అంటే ఇప్పుడే ఎలాగ అన్నారంటే మా పిల్లలకు కూడా చదువు చెప్పట్లేదు అసలు.
ఇప్పుడే ఏం కేసు చేస్తారు? ఏం చేయాలి? ఇది పిల్లలు బాగుపడతాను.
మా పిల్లలు చదువు కూడా చెప్పట్లేదు. పేరెంట్స్ చెప్పలేదు.
ఎంత పిల్లలు కాలేదు ఈ చేస్తాం.
ఎవరికో
ఆ, ఇతనితో మాట్లాడండి సార్, ఇతను సస్పెండ్ చేయండి
ఎలా వస్తారు?
అని తిట్టిన
ఆవిడ ఎందుకు
సస్పెండ్.
చేతనే మేము అందరము కొట్టుపెట్టాం.
కొట్టింది ఆవిడ?
అంతే.
కానీ అంత పని చేయకూడదు. మీరు రాజకీయ ప్రకారం చేసినారు, మేము మనసు పూర్తి చేసినారు, ఏం చేసినారండి మాకు తెలియదు. అది మాల లంజా కొడుకని ఎందుకు తిట్టినాడు?
ఎందుకు అంత పని అయిపోయింది?
ఇక్కడే కాదు, స్టేట్ మొత్తం ఈ news వెళ్తుంది.
మొత్తం వెళ్ళిపోయి ఉంది.
మొత్తం.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకు అందరికీ వందనాలు. ఈరోజు పెద్దసాన గ్రామంలో ఒక తెలుగు మాస్టర్పై ఒక అసత్య ప్రకటన ఒక రెండు మూడు రోజులు తిరిగింది. కాకపోతే గ్రామస్తులు అందరము దీని మీద చర్య తీసుకొని చర్చించడం జరిగింది. ఇందులో అసత్యమని తేలింది. అతను ఉద్దేశపూర్వకంగానే తెలుగు మాస్టర్పై ఒక తప్పుడు పనిలో ఇరికించి ఈ కొంతమంది సహాయంతో, గ్రామస్తుల్లో ఒక ఇద్దరు ముగ్గురు సహాయంతో ఎవరికి పేరెంట్స్కి సంబంధం లేకుండా, ఎవరు లేకుండా, ఎవరికి చర్చించకుండా ఒక ఎంఈఓ గారు అతని చేతిలో ఎప్పుడు మాటలు విన్నారు వినేసి ఇమీడియట్గా ఒక సినిమాలో జరిగిపోయినట్టు అతనికి సస్పెండ్ చేశారు. అతనికి ఎటువంటి అలాంటి వారు కాదని మేము అందరం నమ్ముతున్నాము. అతను ఒక రాముడు టైప్లోనే, రాముడు నడిచిన బాటలో నడిచినట్టు ఒక గురువుగా పిల్లలతో అందరికీ విద్య నేర్పిన గురువు అతను చాలా మంచివారు ప్రసాదరావు మేసారావు గారు. అందువల్ల ఈ నేతాజీ మేసారు ఏంటంటే మరి తప్పు చేయకపోతే అతను ఈరోజు లీవ్ పెట్టేశారు. మేమంతా గ్రామస్తులం కలిసి ఈ స్కూల్ ఆవరణంలో చేరి స్కూల్లో నా పిల్లలందరినీ ఇంటికి పంపించి ఈ మాస్టర్కి తప్పు ఏదో నిజమేదో తెలియజేయడానికి కోసము ఆయన రాకుండా ఈ పెదసాన గ్రామంలోన ఈరోజు లీవ్ పెట్టాల్సిన అవసరం ఏంటంటే అతను తప్పు చేయకపోతే మేమందరం అదే కలిసి ఈ విషయం గురించి ఖండిస్తున్నాము. ఎవరైతే బాధ్యత వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ పిలిపించేసి చర్చించాలి కదా, మరి తెలియజేయాలి కదా. మీటింగ్ కూడా పెట్టలేదు. మీ ఎంత ప్రతిదానికి మీటింగ్ పెట్టి ఎంఈఓ గారు ఎవరికడికి చేశారు సస్పెండ్, డిఈఓ గారు అప్పుడు వచ్చేసారు. ఇప్పుడు గంట ఇప్పుడు రెండు గంటల కాలం పిల్లలు ఎండలో ఉన్నారు, స్కూల్లోకి వెళ్లకుండా, టీచర్స్ పాఠాలు చెప్పకుండా ఉన్నారు. ఎందుకు మరి అతను రాలేదు ఇప్పుడు డిఈఓ గారు? ముందు డిఈఓ గారిని సస్పెండ్ చేస్తే తెలుస్తుంది.
అంటే ఇప్పుడు రెండు రోజుల క్రితం డిఈఓ గారు ప్రతిసారి వచ్చారు స్కూల్ దగ్గర. ఆయన మీడియా ముఖంగానే చెప్పారు, నాకు విద్యార్థులు ఇలా రాసిచ్చారండి, అది చదవడానికి కూడా నాకు మనసు రాలేదు, అంత బాధ అనిపించింది, ఆయన నిజంగానే చేసినట్టున్నాడని నేను ఆరోపించి ఆయన సస్పెండ్ కూడా చేశారు టీచర్ని.
ఇప్పుడు
మరి అది తప్పంటారా?
అది తప్పండి.
తప్ప
ఎందుకంటే పిల్లలు పిల్లలు అనే విషయాలు టీచర్ గురువు అనేవాడు ఎప్పుడేంటంటే మంచి విషయాలు, రాముడు మంచి బాలుడు అనే విషయమే మప్పాలి.
తప్పది.
కానీ సీతమ్మకి వీళ్ళకి తీసుకెళ్ళి రావణాసురుడు అది చేశాడు ఇది చేశాడని మా ఇక్కడ పట్టుకున్నాడు అక్కడ పట్టుకున్నాడు అనే విషయాలు అనేవాడు గురువు అనేవాడు పిల్లలకి మా నేర్పకూడదండి. అతను హెచ్ఎం గారు అదేటండి ఇక్కడ పట్టుకున్నాడు ఒక స్టోరీ స్క్రిప్ట్ డైరెక్టర్ రాసినట్టు ప్రతి ఒక్క లైను ప్రతి ఒక్క లైన్ బోర్డు మీద. ఇప్పుడు మీరు ఏ పిల్లలు అయితే ఎంఈఓ డిఈఓ గారి దగ్గర చెప్పారన్నారు అదే పిల్లలు మాకు బలవంతంగా హెచ్ఎం గారు బలవంతంగా రాయించారని మా దగ్గర చెప్పారండి పిల్లలు. ప్రతి ఒక్క పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా అడిగారు, అడిగితే మాకు బలవంతంగా రాయించారు అని చెప్తారు. ఎవరి మాట నమ్మంటారు? అలాంటప్పుడే పేరెంట్స్కి తెచ్చి ఏటమ్మా ఇది నిజమా కాదని మాకు చర్చించి అప్పుడు అతను సస్పెండ్ చేస్తారో లేకపోతే శిక్ష చేస్తారో లేదా ఫైన్ కట్టిస్తారో ఏదో చెప్పాలి. మీకు మీరే అన్ని చేసుకుంటే ఎలాగా వచ్చి సినిమాలో పుష్ప సినిమాలో వచ్చినట్టు జైలుకి వెళ్ళడము వచ్చినట్టు మీరు రెండు నిమిషాల్లో చేసేస్తున్నారు ఎలాగా?
భయపెట్టేసి
హెచ్ఎం అయితే వాళ్ళందరికీ కూడా టీచర్స్ కూడా స్వతంత్రత లేదు, ఒక సెలవు తీసుకునే హక్కు లేదు. అతను ఈ రోజు ఎందుకు తప్పు చేయకపోతే అతను ఎందుకు రాలేదు? ఇప్పుడు రావాలి కదా ఈరోజు స్కూల్కి, ఎందుకు రాలేదు?
అదే ఈవినింగ్ జరిగినప్పుడు ఇదే ఛానల్ వాళ్ళు వచ్చేసి ఇదంతా హడావిడి జరగడం వల్ల మా ఊరికి ఒక ఇదే ఏదో జరిగింది ఏదో జరిగింది ఏం జరిగింది ఒక అద్భుతం సృష్టించారు చీకటిలోన. అంటే ఆ సార్కి ఒక కక్షపూర్వంగా లోపల పెట్టేసి అతనితో మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తారు, కొట్టేశారు ఒక ఆవిడ. ఆ అల్లు తులసి, ఇంటి పేరు ఏం పేరు, ఆ అల్లు తులసమ్మని ఆవిడ ఆ నువ్వు ఇలాంటి ఏంటి అనుకుని ఏదో ఒక మాట అనేసి మాలగా అదేదో మాల అనే పేరుతో పెట్టేసి కాళ్ళతో కొట్టేసింది సార్ అక్కడ. అలాగా బాటిల్ ఇసిరేసి నానా రభస చేసింది అతని మీద. అతను ఇప్పుడు ఏమంటానంటే సార్ నాకు న్యాయం జరగట్లేదు, మీ పెద్దలు మా మా పెద్దలకు వచ్చి కలిసిన తర్వాత అతను సూసైడ్ చేసుకుంటున్నా అంటున్నారు. ఇప్పుడు అతను న్యాయం జరగాలి. ఇప్పుడు మా స్కూల్ టీచర్స్ కూడా ఆల్రెడీ మాట్లాడితే టీచర్స్ కూడా మాకు కూడా ఇలానే చేస్తున్నారు సార్, మాకు లీవ్ కావాలని కూడా ఇవ్వట్లేదు, అంత సైకోలా మాకు బిహేవ్ చేస్తున్నారని మా టీచర్స్ కూడా చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు.
అదే అంటే ఆ రోజు మేషర్ కూడా ఒప్పుకున్నారు.
ఊర్లో తల్లిదండ్రులు ఉన్నప్పుడు మాట్లాడారా? ఆ రోజు వచ్చిన డిఈఓ గారు ఈ రోజు ఇంతమంది ఇంతసేపు ఉదయం ఏడున్నర నుండి ఇప్పుడు వరకు ఉండి ఈ రోజు ఎందుకు రాలేదు డిఈఓ గారు?
ఈఓ గారు హెచ్ఎం గారు ఇద్దరు కూడా ఫోన్లు స్పందించట్లేదు, స్విచ్ ఆఫ్ లో ఉన్నాయి. కారణం
ఫోన్ కారణం ఏంటంటే తప్పు చేశారు కాబట్టి వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసుకుని ఈ రోజు లీవ్ పెట్టారు. ఈవేళ స్వచ్ఛ భారత్ అసలు సెలవు ఎవరు ఎలాగిచ్చారు ఎంఈఓ గారు సెలవు హెచ్ఎంఎస్ సార్కి?
మాట్లాడితే ఏంటి పీకుతారు పీక్కోండి అని చెప్పి.
రికార్డింగ్
దీన్ని అనమాట మేము ఖండిస్తున్నాం సార్. ఇంతవరకు ఎండలో పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, ఊరు నుండి పెద్దలు ఉన్నారు, గ్రామస్తులు అందరూ ఉన్నాం. ఈ టైం వరకు డిఈఓ గారు కాదు కదా, ఎంఈఓ గారు ఎవరూ రాలేదు.
రెస్పాండ్ అవ్వలేదు.
అంటే వీళ్ళు తప్పు చేశారు కాబట్టి భయపడి సమాధానం చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు వరకు రాలేదు. ఆమె ఎవరో వచ్చి మ్యా ఒక విధుల్లో ఉన్న మేనేజర్ని ఎలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు?
డ్యూటీలో ఆన్ డ్యూటీలో కొట్టారు.
ఆన్ డ్యూటీలో ఉన్న ఆమె ఒక వార్డు మెంబరా, ఒక స్కూల్ చైర్మనా, వైస్ చైర్మనా, ఒక స్కూల్లో ఇది ఏమైనా అసలు దానికి ఆమెకు సంబంధం ఉందా? ఎలా దాన్ని మీరు ఎలా సపోర్ట్ చేస్తారు? ఒక ఉపాధ్యాయుడికి అంటే ఒక మేషార్ని పక్క నుండి ఒక ఆమె కొడితే మీరు ఎందుకు దాని మీద స్పందించలేదు? మీ తోటి ఉపాధ్యాయుడే కదా ఆయన కూడా, మీ తోటి సారే కదా. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకైతే డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు ఎంత త్వరగా సమాధానం చెప్తే అంత త్వరగా దీన్ని
నెక్స్ట్ ఏంటంటే అదే సార్ ఇక్కడికి వచ్చి పాఠాలు కూడా చెప్పాలి, సస్పెండ్ రిటర్న్ తీసుకోవాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ నిరసన తెలుపుతున్నారు.
సస్పెండ్ కావాలంటే లేనిది లేనిది వాళ్ళ ఇద్దరు మేషార్లు ఇద్దరి మధ్యన ఏదో ఈ మేషారు జెన్యున్ గా ఏదున్నా సరే క్వశ్చన్ రైజ్ చేస్తారు కాబట్టి ఆ మేషారు ఎన్నో తప్పులు చేసి ఉన్నారో, లీవ్స్ పెట్టున్నారో, లేటుగా వస్తారని చెప్పి చెప్పున్నారు. దాన్ని బట్టి వీళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ ఉండి సో అందుకనే కక్షపూర్వకంగా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు వచ్చి ఇలా ఆడపిల్లల్ని అడ్డు పెట్టుకొని ఆడపిల్లల్ని అడ్డు పెట్టుకొని కావాలని చేయించింది ఇది.
కక్షపూర్వకంగా చిన్న పిల్లలు సార్, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
చిన్న పిల్లల్ని వాళ్ళు ఏం చెప్తే ఇప్పుడు ఒక హెచ్ఎం సార్ పొజిషన్ లో ఉండి మీరు అక్కడ ఇప్పుడు మనందరం ఒక గ్రామంలో ఎవరు పెద్ద ఉంటే ఆయన మాట మనం వింటాం. పోలీస్ స్టేషన్ లో అయితే మనం కూడా పోలీసులు ఎవరు పెద్ద ఆయన మాట వింటాం. Same at that time H M sir ఏం చెప్తే పిల్లలు అదే కదా వింటారు. అలా హెచ్ఎం సార్ ప్లాన్ చేసుకొని ప్రీ ప్లానెడ్ గా నిన్న హాలి హోలీ హాలిడే ఈవేళ సాటర్డే ఎందుకు లీవ్ పెట్టారు? ఆయనకి ఎందుకు లీవ్ పెట్టారు? దీనికి డిఈఓ గారు ఎంఈఓ గారు దీనికి స్పందించాలి.
స్పందించాలి ఇమ్మీడియట్లీ.
ఆ డిఈఓ గారికి తప్పు ఉంది, డిఈఓ గారు ఈ టైం వరకు ఎందుకు రాలేదు?
మా ఊరు ఇప్పటికీ మా ఊరి పేరు ఆల్రెడీ మారుమోగిపోతుంది.
ఆయన సరే ఇప్పుడు ఆయన ఏదో పని ఉంటే ఎంఈఓ గారు పంపించాలి కదా, ఎంఈఓ గారు ఎందుకు రాలేదు ఈ టైం వరకు?
ఆ ఇంత టైం వరకు గ్రామంలో అందరూ మీరు చూశారు, పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. పోనీ ఐదుగురు పది మంది ఉంటే పోనీ స్పందించడం ఓకే. ఆ వేళ వచ్చి ఎవరిని కనుక్కోకుండా పేరెంట్స్ లేకుండా ఇద్దరు ముగ్గురు స్కూల్ చైర్మన్ అవుటర్స్ ఆమె ఆమెకే సంబంధం, ఆమెను పెట్టి మీరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి? ఆయన పెట్టి మీరు అనమాట వచ్చి ఇమీడియట్ సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఆ సస్పెండ్ లెటర్ ని రివోక్ చేసుకొని ప్రసాదరావు మేషార్ని విధుల్లోని యథావిధిగా చేయాలని మా మా గ్రామస్తుల నుండి మనస్ఫూర్తి కోరుతున్నాం.
ఆవిడ కూడా రావాలి. మనస్ఫూర్తి కోరుతాం. మీ మీడియా వాళ్ళు కూడా మాకు కొద్దిగా.
ఇట్లు మీడియా.